ఐదు వేలు జీతం ఎక్కడ సరిపోతుంది, మేము అధికారంలోకి వస్తే పదివేలు ఇస్తాము అని రాష్ట్రంలో రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లను నమ్మించి వాళ్ళ దగ్గర ఓట్లేసుకుని అధికారంలోకి వచ్చిన ఇరవై నెలలు అవుతా ఉన్నా కానీ ఇప్పటి వరకు ఆ వాలంటీర్ల జీవితాల గురించి ఏ ఒక్కడు కూడా పట్టించుకోలేదు. వాలంటీర్లను నిర్దాక్షిణ్యంగా తీసాడబడేశారు. ఇచ్చిన మాటను తుంగలోకి దొక్కేశారు. ఈ వీడియో మీరు చూసే ముందుగా ఆ రోజు Pawan Kalyan ఏం మాట్లాడాడు వాలంటీర్ల జీవితాల గురించి, ఆయన మాట్లాడే మాటలు మీరు వినే ముందుగా వీడియోని ఒక్కసారి లైక్ చేయండి. మన గొంతు ప్రజల్లోకి వెళ్ళాలి. ఇచ్చిన హామీలను నిలబెట్టుకోనటువంటి వ్యక్తులను ఏమనాలి, అటువంటి రాజకీయ నాయకులను ఏం చేయాలో మన వాయిస్ ప్రజల్లోకి ఎక్కువ మందికి వెళ్ళగలిగితే ఎక్కువ మంది వాళ్ళ అభిప్రాయాలు తెలియజేస్తారు. ఎక్కువ మంది ప్రజలకి వీడియోని మీరు షేర్ చేయగలిగితే ఎక్కువ మందికి చేరుతుంది అనేది నా తపన. కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఒక్కసారి Pawan Kalyan మాట్లాడిన మాటలు కూడా మీరు వినండి.
నమస్కారం మాస్టర్.
వాలంటీర్స్కి నేను ఒకటే చెప్తున్నా, నేను ఒక అన్నగా చెప్తున్నా, మీకు ఐదు వేలు వస్తే ఇంకో ఐదు వేలు ఇచ్చే మనసున్న వ్యక్తిని నేను. నేను ఎప్పుడు మీ పొట్ట కొట్టను, నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని కన్నీరు పెట్టే పని చేయను.
ఏం Pawan Kalyan గారు, ఆ రోజు నమ్మించారు వాలంటీర్లని, మీ నటనతో వాలంటీర్లను నమ్మించి ఓట్లేసుకున్నారు. మీ అన్నగా చెప్తున్నాను అని అన్నారు. ఐదు వేలు కాదు ఇంకొక ఐదు వేలు మీకు ఇస్తాను అని అన్నారు. మీ పొట్ట కొట్టను అని అన్నారు. మరి ఇరవై నెలలయ్యింది, వాలంటీర్లను నిర్దాక్షిణ్యంగా పీకి పడేశారు. మరి ఇచ్చిన మాటను మీరు ఎందుకు నిలబెట్టుకోలేదు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఇచ్చిన మాటను నిలబెట్టుకోనటువంటి నీలాంటి రాజకీయ నాయకులను ఏం చెయ్యాలి అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. మాట తప్పిన నీలాంటి రాజకీయ నాయకులను ఏం చెయ్యాలి, ప్రజలు సమాధానం చెప్పండి అని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. మాట తప్పే నాయకులు, ప్రజలను నమ్మించి మోసం చేసే నాయకులను ఏం చెయ్యాలి అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. అధికారంలోకి వచ్చి ఇరవై నెలలయ్యింది. Pawan Kalyan వల్ల ఒక్క మనిషికి కూడా రాష్ట్రంలో ఉపయోగం జరగలేదు. ఒకే ఒక్క మనిషికి కూడా Pawan Kalyan వల్ల ఉపయోగం జరగలేదు. వాలంటీర్లను నిర్దాక్షిణంగా రెండు లక్షల అరవై వేల మందిని తీసేస్తుంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా తాము గతంలో హామీ ఇచ్చాము, వాళ్ళని మోసం చేయకూడదు అని వాలంటీర్ల తరఫున వకల్తా పుచ్చుకోకుండా సైలెంట్గా ఉన్న మీలాంటి రాజకీయ నాయకులను ఎందుకు ప్రజలు ఓట్లేసి గెలిపించాలి? మీలాంటి రాజకీయ నాయకులను ఎందుకు రాజకీయాలలో ప్రజలు ఉంచాలో ఆలోచించండి. మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో మీరు తెలియజేయాల్సిందిగా నేను ఈ వీడియో ద్వారా కోరుతున్నాను. Pawan Kalyan ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాడా లేదా? వాలంటీర్లకు ఐదు వేలు కాదు పదివేలు జీతం ఇస్తానని రెండు లక్షల అరవై వేల మందిని మోసం చేయటం భావ్యమా? మీరే అభిప్రాయాలు కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా నేను కోరుతున్నాను.